ఎయ్ కొట్టట్లే, ఎయ్ వేసేయ్. జాను టీ. ఎయ్ రైట్. ఏంటి టీ అడిగితే ఏమిచ్చావు?
టీయే, కాకపోతే హెర్బల్ టీ.
ఈ బంపర్ ఆఫర్లు ఎందుకో నాకు.
బ్రేకింగ్ న్యూస్, ఇప్పుడే అందిన తాజా వార్తలు. ఒక్క స్టార్ హీరో రికార్డుని ఇంకో స్టార్ హీరో బ్రేక్ చేసినట్టుగా ఫస్ట్ వేవ్ రికార్డులని సెకండ్ వేవ్ బ్రేక్ చేస్తుంది. నిన్న ఒక్క రోజులో రాష్ట్రంలో 2.6 లక్షల పైగా కేసులు నమోదవడం జరిగింది. సాధారణంగా ఇండియా అన్నిట్లోనే ఉంటుంది అనుకుంటున్న ప్రజలు ఈ విషయంలో కూడా ఇండియా నంబర్ 1 పొజిషన్కి వెళ్తుందేమో అని బెంబేలెత్తుతున్నారు. మరికొన్ని తాజా వార్తల కోసం చూస్తూనే ఉండండి కాస్కో న్యూస్.
తీసుకో.
అంటే ఇది ఇప్పుడు తాగితే
ఇమ్యూనిటీ.
ఓహో, ఛీ, ఇంకేం చేస్తాం, తాగాలి. డయాబెటీస్ వచ్చినప్పుడే స్వీట్ల పైన ఇంట్రెస్ట్ వచ్చినట్టు, ఫేర్వెల్ రోజే కాలేజ్ ఇంకొన్ని రోజులు ఉంటే బాగుండు అనిపించినట్టు, బయటికి వెళ్ళలేం అని తెలిసినప్పుడే ఇంకా బయట తిరగాలనిపిస్తుంది.
చంపేస్తా.
ఓ పని చేద్దామా, నైట్ రైడ్కి వెళ్దాం.
వాట్?
నువ్వు నేను బావ ఇక్కడ స్టార్ట్ అయితే ఎక్కడా దిగేది లేదు. హైదరాబాద్ మొత్తం ఓ రౌండ్ వేసేసి చార్మినార్, హుస్సేన్ సాగర్ ఇట్లాంటి స్పాట్స్ అన్నీ కవర్ చేసేసి ఇక్కడ స్టార్ట్ అయితే మళ్ళీ కాలు ఇక్కడే పెట్టాలి. ఓకే?
సరే పద.
ఎస్.
గైస్, ఇది తెలుసా? ఇవాళ నైట్ నుంచి నైట్ కర్ఫ్యూ అంట.
ఏం బతుకు.
It's okay.
అసలు ఈ న్యూస్ వాడికి ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు బుచ్చి.
అదే
పోనీ చెప్పకుండా వదిలేద్దామా?
ఎలాగైనా తెలియాల్సిందే కదా.
అది కరెక్టేలే.
అదొక్కటైనా ఉందనుకుంటున్నా. అప్పుడే న్యూస్.
వాట్సాప్ గైస్, ఏమవుతుంది?
ఏ అజ్జు,
చెప్పు.
ఏమైంది?
నువ్వే చెప్పు.
అది నీకొక న్యూస్ చెప్పాలరా.
ఏంటి?
అది నువ్వు నీ ఫోన్ చూసుకోలేదా పొద్దున్నుంచి?
లేదు.
న్యూస్ తెలిసిందా తెలియలేదా?
ఏమైంది?
అది ఇప్పుడు బయట కేసెస్ ఎక్కువగా పెరిగిపోతున్నాయి కదా, సో
చెప్పండి, టెన్షన్ పెట్టకండి. మన ఫ్యామిలీలో ఏమైనా అయిందా?
నో.
పోనీ మన ఫ్రెండ్స్ గ్రూప్లో?
లేదజ్జు.
కుంప తీసి మన ముగ్గురులో ఎవరికన్నా వచ్చిందా?
ఏ లేదజ్జు.
మరి ఇంకేంటి, ఈ టైంలో ఎంతకన్నా వర్స్ట్ టైం ఉంటుంది. చక్కగా చిల్ అవుతూ ఐపీఎల్ చూడక.
ఐపీఎల్ను రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు BCCI vice president Rajiv Shukla.